కాచి కాపాడాడు. అద్భుతమైన రీతిగా మమ్మల్ని నడిపించాడు, పోషించాడు. ఏ అనారోగ్యం లేకుండా ఆయన రెక్కల చాటున, ఆరోగ్యమైన రెక్కల చాటున కాపాడాడు. అలాగే పెయింట్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయడానికి ఈ సంవత్సరంలోనే దేవుడు మాకు అంతటి కృపనిచ్చాడు. పెయింట్ ఫ్యాక్టరీ అది ఆలోచించడానికి కూడా మేము అర్హులము కాదు. మా ఆయన పెయింట్ వర్క్ చేస్తూ ఉండేవాడు, ఒక దగ్గరికి వెళ్ళి పనిచేసేవాడు, తర్వాత మేస్త్రి అయ్యాడు. అలాగే పెయింట్ ఫ్యాక్టరీ పెట్టడానికి ఆలోచన దేవుడే ఇచ్చాడు. దాన్ని స్టార్ట్ చేయడానికి కూడా 7 సంవత్సరాలు అలా ఉన్నాము. ఎందుకంటే మాకు దాని గురించి ఒక అవగాహన లేక దేవుణ్ణి అడుగుతున్నాం కానీ దాని గురించి మేము తెలుసుకోలేదు కాబట్టి అడుగులు ముందుకు పడలేదు. అయితే దేవుడు ఈ సంవత్సరం అడుగు ముందుకేపించాడు. అందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాము. ఇంకో సాక్ష్యం ఇంకోటి ఏంటంటే, సెప్టెంబర్లో వరదలు వచ్చినాయి. నవంబర్లో నవ్య ఎంబీబీఎస్ చదవడానికి అబ్రాడ్స్ వెళ్ళింది. అప్పుడు వరదలు వచ్చి పనులు లేవు, ఏం లేవు, ఏం చేయాలి, ఎక్కడ డబ్బులు అయితే మా దగ్గర అయితే ఒక్క రూపాయి కూడా లేదు పిల్లని పంపించడానికి. ఆలోచన అయితే అనుకున్నాము. దేవుడు నవ్యకి సంవత్సరం ఇచ్చిన వాగ్దానం, నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇస్తాను అని చెప్పి దేవుడు తనకు వాగ్దానం ఇచ్చాడు. తనైతే అడుగుతూనే ఉంది. వాళ్ళ నాన్న అడిగినప్పుడు ఏం చదువుతావురా, ఐఏఎస్కి వెళ్తావా లేదా ఎంబీబీఎస్ అయినా అంటే తను ఆలోచించుకుంది, నాన్న నేను ఎంబీబీఎస్ వెళ్తాను, మనకి మన తండ్రి ఉన్నాడు కదా నాన్న, ఎందుకు భయపడటం, మనకి ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు అని చెప్పంటే మేము కూడా అలాగే ప్రార్థన చేసుకునే వాళ్ళం. 3 గంటలకు లేచి కుటుంబం మొత్తం ప్రార్థన చేసుకునే వాళ్ళం. అదేవిధముగా వెళ్ళడానికి కావాల్సిన ప్రతి ఒక్క అవసరత కూడా దేవుడే తీర్చాడు. మా దగ్గర అయితే ఒక్క రూపాయి లేదండి. పిల్ల వెళ్ళింది అంటే అది మహా అద్భుతం మా జీవితంలో, మా కుటుంబంలో మహా అద్భుతం. మా తల్లిదండ్రుల తరపున నిజంగా ఎవరు అబ్రాడ్స్ వెళ్ళి ఎవరు చదువుకోలేదు. మా తల్లిదండ్రుల కుటుంబం, మా ఫ్యామిలీలో ఇంటర్ చదివింది నేనే, వేరే వాళ్ళు ఎవరూ వెళ్ళలేదు. కానీ దేవుడు నా కుమార్తెను చదివిస్తున్నాడు, ఎంబీబీఎస్ చదవడానికి కృప చూపించాడు. అలాగే ఈ 6 సంవత్సరాలు కూడా తన రెక్కల చాటున భద్రపరిచి ఆ డాక్టర్ పట్టా తీసుకుని వచ్చి దేవుని సన్నిధిలో సాక్షిగా ఉండాలని చెప్పి మీరందరూ ప్రార్థన చేయండి. దర్శిని గురించి ఇంకా శృతి కూడా ఉంది, వీరి ముగ్గురు గురించి ప్రార్థన చేయండి. అలాగే కావ్య కూడా తను జ్ఞానముతో నింపబడి చక్కగా చదువుకోవాలని చెప్పి మేము నలుగురము కలిసి దేవుని సన్నిధిలో ఏ పొరపాటు చేయకుండా ఆయన సన్నిధిలో జ్ఞానముతో నడుచుకుంటూ జీవించి ఉన్నంత కాలము నమ్మకంగా బ్రతకాలని చెప్పి ప్రార్థన చేయండి. అదేవిధంగా పెయింట్ ఫ్యాక్టరీ ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి మీరు అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయమని అడుగుతున్నాము. మా కుటుంబాన్ని మొత్తం కాచి కాపాడినందుకు ఈ సంవత్సరం మొదటి నుంచి చివరి రోజు వరకు కూడా ఆయన రెక్కల చాటున భద్రపరిచాడు.
అదే విధముగా మా ఆయనకి ఈ సంవత్సరంలో పనులు అడపాదడపా ఉండేవి అంతే. ఆశ్చర్యమైన రీతిగా ఏదంటే అది దేవుడు మాకు ఇస్తూ ఉన్నాడు. తినడానికే కానీ ఉండడానికే కానీ ప్రతి ఒక్కటి ఇది లోటు ఉంది అని చెప్పి ఎప్పుడు మేము అనుకోలేదు. ఆయన ఇస్తూనే ఉన్నాడు. కాకపోతే మేము కొన్ని కొన్ని సార్లు తప్పుపోతూ ఉంటున్నాము. అలా లేకుండా దేవుని సన్నిధిలో చక్కగా ఉండాలని చెప్పి ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.